Show Christ through lives. Let's show Christ through our own lives.
Powerful prayers అనేటువంటిది లాస్ట్ వీక్ మనం మాట్లాడుకున్నప్పుడు ప్రార్థన అనేటువంటిది ఒక డిఫరెంట్ ఎంటిటీ అనేటువంటిది కాదు అది ప్రార్థన, but it is an attitude, the way that believer should live a life style అనేటువంటి విషయాలు మనం మాట్లాడుకున్నాం. అయితే ఈరోజు పవర్ఫుల్ ప్రేయర్స్, ఉపవాస ప్రార్థనలు, 40 రోజుల ఉపవాస ప్రార్థనలు, ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో పాల్గొంటేనే మాకు ఇలా జరిగింది అని చెప్పించటం, లేదంటే అభిషేక ప్రార్థనలు వీటిలో పాల్గొంటే మాకు ఇలా జరిగిందని చెప్పించటం, ఇట్లాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఎట్లా మనం దీన్ని అర్థం చేసుకోవాలి? పవర్ఫుల్ ప్రేయర్స్ అని అనకూడదా? ప్రార్థనలో శక్తి లేదని అంటామా? ఎట్లా అర్థం చేసుకోవాలి?
ప్రార్థనలో శక్తి ఉంది అని నేనే కాదు, చాలా మంది పెద్ద పెద్ద భక్తులు వాడారు ఆ మాట. The power of prayer అనే మాట మంచి బోధకులు పలుసార్లు వాడారు. తప్పని మనం అనం, ఎందుకంటే అది అలంకారికంగా మాట్లాడిన ఉద్దేశంలో వాడారు కాబట్టి. సో power of prayer అంటే అర్థం ఏంటంటే ప్రార్థనకు జవాబులు వస్తాయి అని చెప్పడం కోసం. When you pray, God listens to your prayers అని చెప్పడం. ప్రార్థనను నిర్లక్ష్యం చేయొద్దు, దేవుడి మీద ఆధారపడితే దేవుడు నీకు సహాయం చేస్తాడని ప్రోత్సహించడానికి చెప్పిన పదబంధం అది power of prayer. Don't underestimate the power of prayer అన్నప్పుడు ప్రార్థనను తక్కువ అంచనా వేయొద్దు. When you ask God, God will definitely help you అని చెప్పడానికి. ఎందుకంటే ఈ సమాజం దేవుడికి ప్రార్థన చేయటానికి సిద్ధంగా లేదు. చాలా మంది క్రైస్తవులు they don't pray to God, they don't believe in him. Bible అంతట్లో మనకు కనపడే ప్రధాన సత్యం ఏంటంటే God listens to our prayers. దేవుడు మన ప్రార్థనలు వినకపోతే మనం ఏమైపోతాం, మనం ఎలా బ్రతుకుతాం? We need God to listen to our prayers every day. దేవుడు లేకపోతే మనం బ్రతకలేము. power of prayer అంటే మన ఉద్దేశం ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు అని చెప్పటానికి అలంకారికంగా వాడిన పదం. అంటే ప్రార్థన వేస్ట్ అవ్వదు అని చెప్పడానికి, ప్రార్థన వ్యర్థంగా వెళ్ళదు, దేవుడు వింటాడని ఎంకరేజ్ చేయటానికి వాడిన ఒక ఫిగరేటివ్ ఎక్స్ప్రెషన్ అంతే. అది ఈ ప్రాస్పరిటీ బోధకులు ఎక్కడి దాకా తీసుకువెళ్ళారంటే Prayer అనే ఒక సెపరేట్ ఎంటిటీ ఏదో ఉంటది, అది దేవుడి దగ్గర నుంచి ఎలాగైనా జవాబులు రాబట్టుకుంటది. కాబట్టి దేవుడు ఆన్సర్ ఇవ్వకుండా ఉండలేని పరిస్థితులకు దేవుని మనం నెట్టచ్చు.
ఉపవాసం ఉండడం ద్వారానో లేకపోతే ఇంకేదో పద్ధతి ద్వారానో కొన్ని టిప్స్ ట్రిక్స్ పెట్టి ఎలాగైనా సరే ప్రార్థనకు ఆన్సర్ తెచ్చుకునే ఒక టెక్నిక్ మా దగ్గర ఉందని చెప్పేవాళ్ళు కొంతమంది బయలుదేరారు. That is wrong అని మనం అంటున్నాం. ఎక్కడో దాకెందుకు, ఆయన గొప్ప ప్రార్థనా పరుడు లేకపోతే గొప్ప అభిషిక్తుడు, ఇట్లాంటి మాటలు విన్నప్పుడు కామన్ పీపుల్ ఏమనుకుంటున్నారో తెలుసా? సురేష్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్న ఆన్సర్ రాకపోతే Anil Muvvala గారి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నారు. ఆయన దగ్గర కూడా అవసరపోతే ఇంకోళ్ళ దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే ఎవరి ద్వారా వస్తే మనకేంటి, మనకు ఆన్సర్ రావాలని కోరుకుంటున్నారు. అసలు అదేం సిస్టమ్, ఒకళ్ళకి రాకపోతే ఇంకోటికి వస్తుందా? ఒకళ్ళు చేస్తే జరగదు ఇంకోళ్ళు చేస్తే జరుగుద్దా? అంటే పర్సన్ బట్టి దేవుడు ఆన్సర్ ఇస్తాడా? వీళ్ళు స్పెషల్ అనాయింటెడ్ కాబట్టి దేవుడు వీళ్ళ ద్వారా అడిగితే ఇస్తాడా? మామూలు మనంతట మనం అడిగితే ఇవ్వడా? సో అక్కడ ఏమవుతుందంటే Prayer గురించిన ఒక బేసిక్ అండర్స్టాండింగ్ లేకపోవటం, దేవుడి గురించిన బేసిక్ అండర్స్టాండింగ్ లేకపోవటం వల్ల వచ్చే అనర్థాలు ఇవన్నీ కూడా. Prayer అంటే కేవలం ప్రార్థనకు జవాబు తెచ్చుకోవటం కోసం మాత్రమే కాదు. బైబిల్లో మనం చూసినప్పుడు prayer is fellowship with God, prayer is spending time with God. దేవునితో ఒక సన్నిహిత అన్యోన్య సంబంధం కలిగి ఉండటం. ఒక్క అవసరం చెప్పుకుంటమే కాదు, మనసులో ఉన్నవన్నీ దేవునితో చెప్పుకోవటం, దేవునితో ఒక అవినాభావ సంబంధం ఏర్పరచుకోవటం, ఒక స్పిరిచువల్ రిలేషన్ విత్ గాడ్. అది ఎక్కడ దాకా వెళ్తుందంటే, నేను అడిగింది నువ్వు నాకు చెయ్యి ప్రభువా అంటాం పోయి నీ చిత్తమే జరగాలి ప్రభువా అని అనుకునే ఒక స్థాయికి ఎదిగేలా చేస్తుంది Prayer. ఎవరన్నారో నాకు గుర్తులేదు, Prayer అంటే నా చిత్తం జరగమని అడగటం కాదు, నా చిత్తం వదులుకొని నీ చిత్తం జరగాలి ప్రభువా అని దేవుడిని కోరుకోవటం. ఇంకా అక్కడ మనం ఎదగలేదని అనిపిస్తూ ఉంటుంది కొంతమందిని మనం చూస్తున్నప్పుడు. Not my will but thy will అని ఎప్పుడు అనగలం ప్రార్థనలో? పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడాలి, నీ రాజ్యం రావాలి, నీ చిత్తం జరగాలి. అది కదా మనం కోరుకునేది ప్రేయర్లో. అయిపోయినాయి. నీ నామం ఎలా ఉంటే నాకెందుకు, నీ రాజ్యం ఎలా ఉంటే నాకెందుకు, నీ చిత్తం ఏమైతే నాకెందుకు, నేను అడిగింది నాకు ఇవ్వు అనే దగ్గరికి వచ్చాం. సో Prayer డిమాండ్ చేయటం అయిపోయింది, Prayer రాబట్టుకోవటం అయిపోయింది. Prayer అంటే మన అవసరాలకు ఆన్సర్లు తెచ్చుకోవటం తప్ప ఇంకోటి లేదు అనే దగ్గరికి వెళ్ళిపోయింది. అది ప్రాబ్లమాటిక్, అది బిబ్లికల్ కాదు అని మనం అంటాం. అది
రైట్, thank you అన్న. Anil Muvvala గారు, నాకు జ్ఞాపకం ఉంది, మనం ఇంతకుముందు ఒక Prayer మీద ఒక సిరీసే చేసినటువంటి జ్ఞాపకం స్టిల్ రిమెంబర్.
అవునండి, అవును.
సో అన్న చెప్పినటువంటి దానికి మీరేమైనా యాడ్ చేస్తారా?
అదే అన్న చెప్పింది ఎగ్జాక్ట్గా చెప్పారు. అంటే అది ఒక పదబంధం, అంటే దాని వెనుకున్న భావాన్ని అర్థం చేసుకోవాలి తప్ప లిటరల్గా ప్రార్థనకి ఏదో శక్తి ఉందనేది కాదు అనేది it is very perfect meaning అది. అంటే మనకు బయట ఒక సేయింగ్ ఉంది, ఈ సృష్టి అంతా కూడా దేవుని కంట్రోల్లో ఉంటుంది, ఆ దేవుడు మంత్ర స్వాధీనంలో ఉంటాడు, ఆ మంత్రం మా స్వాధీనంలో ఉంది అని ఎవరో చెప్పారు. <laughs> అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, సో దేవుడు కూడా మంత్రం కంట్రోల్లో ఉంటాడు, ఆ మంత్రం ప్లేస్ని ఇప్పుడు ప్రార్థన ఆక్యుపై చేసింది అనమాట. అంటే ఆ భావజాలం, సో ఆ యాటిట్యూడ్ ఏదైతే ఉందో, అంటే దేవుణ్ణి కూడా మనం మాటలతో కంట్రోల్ చేయొచ్చు, ఇగో ఇలా చేస్తే దేవుడు కూడా దిగి వస్తాడు, ఇలా చేస్తే చేయడు అంటే వాళ్ళు ఆ మాటలకి, ఆ పదాలకి, సో ఆ ప్రార్థనా విధానానికి, సో నిమ్మకాయ మీద సూది గుచ్చి ఆ సూది మీద తలపెట్టి తలకిందులుగా తపస్సు చేస్తే ఖచ్చితంగా దేవుడు ప్రత్యక్షం అవుతాడు అండ్ ఇట్లా ఆ ప్రొసీజర్, అంటే ఆ మంత్రోచ్చారణ యొక్క విధానం అన్ని బట్టి, వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి ఆ జవాబు వస్తుంది అనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంది లోకంలో. సో దాన్ని వీళ్ళు అడాప్ట్ చేసుకున్నారు అనిపిస్తుంది అనమాట. అంటే ఈ విధానాన్ని చూసినప్పుడు అలాంటి ప్రొసీజర్ని అడాప్ట్ చేసుకుని, సో ఇలా చేస్తే ప్రార్థన దేవుడు వింటాడు, తలస్నానం చేయలేదా అయితే నీ ప్రార్థన వినడు, లేకపోతే 40 రోజులు లేవా, 7 వారాలు కంటిన్యూగా చేసావా, లేదా ఒకవేళ బ్రేక్ వచ్చిందా, లేదా ఫాస్టింగ్ ఏం తిన్నావు, ఎవరి దగ్గరికి వెళ్ళావు, ఎంత అభిషేకం ఉంది ఆయనకి, 7 అంతలా 3 అంతలా, ఇట్లా అంటే దేవుణ్ణి ప్రార్థనతో బంధించేయచ్చు అనే ఒక రాంగ్ కాన్సెప్ట్ లోకంలో నుంచి అడాప్ట్ చేసుకోవడం అనేది దీని యొక్క రిజల్ట్ అనేది నా ఉద్దేశం. అది పవర్ఫుల్ Prayer అంటే ఆ ప్రార్థన వల్ల శక్తివంతమైన దేవుడు జవాబిస్తాడు అనేది అర్థం చేసుకోవాలి తప్ప ఈ మాటలకి ఏదో శక్తి ఉందనేది కాదు. ఈ బేసిక్ అన్న చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు దాన్ని, సురేష్ అన్న వండర్ఫుల్గా. సో దాన్ని అర్థం చేసుకోవాలి. ప్రార్థనకు శక్తి ఉండదు, దేవునికి శక్తి ఉంటుంది. సో ఆ ప్రార్థన ఆ సర్వశక్తి గల దేవుని నుంచి జవాబును తీసుకొస్తుంది. అది అయితే ప్రార్థన తీసుకురాదు, దేవుడు ఇస్తాడు. అంటే అది కూడా మనకు అర్థం కావడానికి అలా చెప్పారు పవర్ఫుల్ Prayer అన్నది. సో మనుషులకి అర్థం కావడానికి చెప్పారు తప్ప ఆ ప్రార్థనలో, మాటల్లో, ఆ విధానంలో ఏదో మ్యాజిక్ ఉందనేది కాదు. సో దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 59వ అధ్యాయంలో మనం చూస్తాం, మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు వినవు, సో మేము మా ప్రాణాలను ఆయాసపరుచుకుంటే ఎందుకు లక్ష్యం చేయవు అని చెప్పి వాళ్ళు గోల చేస్తారు. అప్పుడు ఆయన చెప్తాడు, మీ ప్రవర్తన సరిగ్గా లేదయ్యా అని. <laughs> కాబట్టి మనుషులు దేవునితో సెటరైట్ అవ్వడం అన్నది చాలా ఇంపార్టెంట్. సో దాన్ని బట్టి ఎవరికి ఏం చేయాలో ఆ సమయాల్లో ఆయన తప్పకుండా ఇస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాదు, న్యాయం చేస్తాడు ఖచ్చితంగా. కానీ మనం పదాలకు మ్యాజిక్ ఉంది అని అలా మ్యాజిక్ వర్డ్స్ లాగా మనం ఫీల్ కాకూడదు.
Thank you అన్న.